Priya milk products private limited వారి శంకరపట్నం మండలంలోని ముఖ్య అతిథులుగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ బండారి తిరుపతి, ఉప sarpanch Gajjelli Hanumanthu, general manager Priya milk and milk product shop ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో జనరల్ మేనేజర్ జనగామ రాజేందర్రావు మాట్లాడుతూ స్థానిక ప్రజలు హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ పై నూట ఇరవై గ్రాముల పెరుగు ఉచితంగా పొందగలరని కోరారు. శంకరపట్నం స్థానిక ప్రజలు Priya milk products private limited వారి పాలు, పెరుగు, పాల పదార్థాలను శంకరపట్నం మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్, పవన్ కళ్యాణ్, రమేష్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
శంకరపట్నం పట్నం మండలంలోని ఆ, ఈ షాప్ను ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మేము ఆ, ప్రజలకు ఆ, స్కీమ్స్ రూపకంగా స్కీమ్స్ ఆ, చేసినాము. పది రోజులు హాఫ్ లీటర్ పాలు డైలీ తీసుకున్నట్టయితే డైలీ హాఫ్ లీటర్ పాలకు one twenty M L curd free ఇస్తున్నాము. దీ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకొని ఈ పది రోజులు మా నాణ్యతను ఆ, పరిశీలించి మీరు మాకు ఆ, నాణ్యతగా ఉన్నట్టయితే ఆ పాలను తీసుకోవాలని నేను మనవి చేస్తున్నాను. Private limited, Indiranagar village, Thimmapur mandal, Karimnagar district. మేము ఈ చుట్టుపక్కల ఈ గ్రామ చుట్టుపక్కల పాలు సేకరించి రైతుల నుండి చే- సేకరించిన పాలను శుద్ధీకరణ చేసి ప్రోడక్ట్గా దాన్ని బై ప్రోడక్ట్స్గా కన్వర్షన్ చేసేసి ఇట్లాంటి మాకు అవుట్లెట్స్ను ఓపెన్ చేసి ఇక్కడ అవుట్లెట్ పెట్టి ఈ అవుట్లెట్ ద్వారా కంపెనీ అవుట్లెట్ నుంచి వెళ్ళి ఆ, ప్రజలకు ఆ, నాణ్యమైన నాణ్య క్వాలిటీ ఇచ్చేటట్టు ఈ కంపెనీ అవుట్లెట్లు మాది ఇది నూట యాభై ఐదో అవుట్లెట్. దీని ద్వారా ఏంటంటే ఆ, ప్రజలకు ఆ, క్వాలిటీ ప్లస్ తక్కువ నాణ్యమైన ధరలో ఇచ్చేటట్టు ఈ ప్యారలల్ వ్యవస్థను డెవలప్ చేసి ఉపాధి ఆ, నిరుద్యోగులకు కూడా ఉపాధి కల్పించేటట్టు దీన్ని తీర్చిదిద్దుతున్నాము. మా డైరీ ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ సేవలు అందిస్తూ అందిస్తూనే ఉంది. ఆ, మీకు ఈ ఛానల్ ద్వారా మాకు చెప్పినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. Happy new year.